మంత్రాధిదేవత ఎవరు? ఈ విషయాన్ని ఇక్కడ చెబుదాం. ఈ మంత్రంలో ఉన్న బీజాక్షరాలు వరుసగా చదవండి. కకారో మొట్టమొదటి కూటమిలో క ఏ ఈ ల హ్రీం, ఇవి కదా అక్షరాలు, ఐదు అక్షరాలును క ఏ ఈ ల హ్రీం. ఈ అక్షరాలు చూడండి ఇప్పుడు. కకారో బ్రహ్మరూపస్య ఏకారో భారతీ మతం. కకారము అంటే బ్రహ్మ, ఏ అంటే భారతి అంటే వాణి హిరణ్యగర్భులు. తర్వాత మూడో అక్షరం ఏమిటి? ఈ. కాయే ఈ. ఈ కారో విష్ణు రూపస్య లకారో పృథ్వీమతం అంటే లక్ష్మీనారాయణులు. ఇక మిగిలింది ఏమిటి? హ్రీంకారం. హ్రీంకారంలో హకార రకారాలు రెండున్నాయి. హకారో రుద్ర రూపస్య రకారో రుద్రాణి ముచ్యతే, ఇది ఉన్నది. హకారము అంటే రుద్రుడు, రకారము అంటే రుద్రాణి. కాబట్టి ఏమవుతుంది ఇక్కడ? ఈ మొట్టమొదటి కూటమిలో ఉన్నటువంటి ఐదు అక్షరాల్లోనూ కూడా త్రిమూర్తి ద్వంద్వము ఇది మీకు కనిపిస్తుంది. కకారో బ్రహ్మరూపస్య ఏకారో భారతీ మతం వాణి హిరణ్యగర్భులు. ఈకారో విష్ణు రూపస్య లకారో పృథ్వీ మతం లక్ష్మీనారాయణులు. హకారో రుద్ర రూపస్య రకారో రుద్రాణి ముచ్యతే, వీళ్ళు ఉమామహేశ్వరులు. ఈ రకంగా త్రిమూర్తి ద్వంద్వము, వీళ్ళేగా త్రిమూర్తులు అంటే. ఈ త్రిమూర్తి ద్వంద్వము మొట్టమొదటి కూటంలో కనిపిస్తోంది నీకు. ఇక రెండు మూడు కూటాలు ఉన్నాయి. రెండో కూటమి దగ్గరికి వద్దాం. హ స క హ ల హ్రీం, ఆరు అక్షరాలు ఉన్నాయి. హసక హల హ్రీం. రెండో కూటమిలో మొత్తం ఆరు అక్షరాలు ఉన్నాయి. ఇప్పుడు ఏమంటున్నారంటే భాస్కరరాయలు వారు, ఈ రెండవ కూటమిలో రెండవసారి వచ్చినటువంటి హకారాన్ని తీసేయండి. రెండవసారి హకారం వచ్చింది, హకారాలు రెండుసార్లు వచ్చినాయి. హ స క హ ల హ్రీం. కాబట్టి హకారాలు రెండు సార్లు ఉన్నాయి. రెండోసారి వచ్చినటువంటి హకారాన్ని తీసేయండి. అప్పుడు ఏమవుతుంది? హ స క ల హ్రీం, ఐదు అక్షరాలే అవుతాయి. ఇది రెండో కూటమిలో ఉండే అక్షరాలు. తీసేసిన ఈ హకారాన్ని ఏం చేయమన్నారు? తీసుకెళ్ళి మూడవ కూటమిలో మొట్టమొదటిలో పెట్టండి అన్నారు. మూడవ కూటమి ఏమిటి? సకల హ్రీం, దాని ముందు పెట్టండి అన్నారు. అప్పుడు ఏమవుతుంది? హ స క ల హ్రీం.
ఐదు అక్షరాలు అవుతున్నాయి. హ స క ల హ్రీం. మరి రెండో కూటమి ఏమైంది? అది అంతేగా. ఎప్పుడైతే రెండో హకారాన్ని తీసేసావో అప్పుడు రెండవ కూటమి కూడా హ స క ల హ్రీం. ఇప్పుడు రెండవ కూటమి మూడవ కూటమిలో ఉండే అక్షరాలు రెండు ఒకటే అవుతున్నాయి. అందులో ఐదు, ఇందులో ఐదు, పది అక్షరాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ అక్షరాలు ఏమిటి? హకారో బ్రహ్మరూపస్య సకారో భారతీ మతం, కకారో విష్ణురూపస్య లకారో పృథ్వీ మతం, హకారో రుద్రరూపస్య రకారో రుద్రాణి ముచ్యతే. మళ్ళీ ఇందాటి మళ్ళీ త్రిమూర్తి ద్వంద్వము రెండు మూడు కూటాల్లో రెండు కూటాల్లోనూ కూడా ఉన్నది అది. రెండు మూడు కూటాల్లో రెండు కూటాల్లోనూ కూడా ఉన్నటువంటిది ఏమిటి అంటే ఇదే త్రిమూర్తి ద్వంద్వము. కాబట్టి పంచదశి మహామంత్రంలో మొత్తం మీద కనుక మనం చూసినట్లయితే ఏ కూటమిలో అయినప్పటికీ కూడా మొదటి మొదటి కూటమి కానివ్వండి, ప్రథమ కూటమి, ద్వితీయ కూటమి, తృతీయ కూటమి, ఏ కూటమిలో అయినప్పటికీ కూడా ఈ ముగ్గురే ఎవరు? త్రిమూర్తి ద్వంద్వము. ఈ త్రిమూర్తి ద్వంద్వమే ఇక్కడ దేవతలుగా కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి మొత్తం మీద కనుక మనం చూసినట్లయితే పంచదశి మహామంత్రానికి అధిదేవత ఎవరు అని అంటే త్రిమూర్తి ద్వంద్వము. త్రిమూర్తి ద్వంద్వము ఎవరి త్రిమూర్తులు అంటే వామేశ్య బ్రహ్మ భారత్యో జ్యేష్ఠ జ్ఞానారిక్షతి. వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఎవరు అంటే పరమేశ్వరి స్వరూపము, బ్రహ్మ యొక్క స్వరూపము. త్రిమూర్తి ద్వంద్వము అంటే త్రిమూర్తుల్ని నియమించింది, వాళ్ళని ఆవిర్భవింపజేసింది, వాళ్ళని సృష్టించినది ఎవరు అంటే పరమేశ్వర స్వరూపం కదా. ఎందుకు సృష్టించింది? సృష్టి స్థితిలయాలు చేయటానికి, ఆ పనులు చూడటం కోసమని త్రిమూర్తుల్ని ఆ పరమేశ్వర స్వరూపం సృష్టించింది అన్నాం. సంహారస్య హరాయత్త ఉత్పత్తిర్భవ నిర్మిత రక్షాత్ మృడ సంలగ్న అని చెప్తా ఉన్నది. సంహారం చేయటానికేమో హరుడు రుద్రుడు, ఉత్పత్తిర్భవ నిర్మిత సృష్టికి బ్రహ్మ, రక్షాత్ మృడ సంలగ్న విష్ణువు. ఈ ముగ్గురిని కూడా సృష్టించింది ఆ పరబ్రహ్మము అని చెప్తూ ఉన్నాం. కాబట్టి ఇలా కనుక చూసినట్లయితే వీళ్ళ ముగ్గురిని సృష్టించినటువంటి ఆ పరమేశ్వర స్వరూపం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ ఈ పంచదశి మహామంత్రానికి అధిదేవత.
అదే ఐదేవత. అందుకే ఈ ఐదేవత అంటే ఇప్పుడు మరి అవి సాకారమా నిరాకారమా మళ్ళీ అనుమానం మనకి. నిరాకారం కాదుగా. ఇక్కడ ఐదేవత అని చెప్పేటప్పుడు అది సాకారమే అవుతుంది తప్పించి నిరాకారం కాదు. మనం అర్చన చేస్తున్నాం, పూజ చేస్తున్నాం, జపం చేస్తున్నాం, ఇదంతా కూడా సాకారానికి. మరి సాకారంలో ఉన్నటువంటి దేవత ఎవరు అంటే ఇక్కడ మహాత్రిపుర సుందరి. అందుకే అసలు శ్రీ విద్యకి ఐదేవత ఎవరు అంటే మహాత్రిపుర సుందరి అన్నాం. శ్రీ విద్యలో ప్రముఖమైనటువంటి మంత్రాలు మూడు ఉన్నాయి. బాలామంత్రం, పంచదశి, షోడశి. బాలామంత్రానికి ఐదేవత బాలా త్రిపుర సుందరి. పంచదశి మహామంత్రానికి ఐదేవత లలిత లలితా త్రిపుర సుందరి. షోడశి మంత్రానికి ఐదేవత మహాత్రిపుర సుందరి. కాబట్టి ఈ రకంగా ఈ పంచదశి మహామంత్రానికి అధిదేవత ఎవరు అని అంటే పరబ్రహ్మ స్వరూపమైనటువంటి ఆ పరమేశ్వరియే దీనికి అధిదేవత.